దేవుని వాక్యపు ధ్యానాన్ని మనం చేద్దాం. ప్రతివారు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ను తెరచి చూడాల్సిందిగా మనవి చేస్తున్నాను. మనము ఇప్పటి వరకు హగ్గయి గ్రంథము యొక్క ఉపోద్ఘాతాన్ని మాత్రమే మనం విన్నాం. మరి ఈరోజు హగ్గయి గ్రంథంలో మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని మనము చదువుకుందాం. మొదటి అధ్యాయం మొదటి వచనం. రాజైన దర్యావేషు ఏలుబడి అందు 2వ సంవత్సరము 6వ నెల మొదటి దినమున ప్రవక్తయగు హగ్గయి ద్వారా యూదా దేశం మీద అధికారియు షయల్తీయేలు కుమారునైన జెరుబ్బాబెలుకును ప్రధాన యాజకుడును యెహోజాదాకు కుమారుడునైన యెహోషువాకును యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆజ్ఞ ఇచ్చునదేమనగా. చదవబడిన ఈ లేఖనం కొరకై ప్రార్థన చేసి వాక్యాన్ని ధ్యానం చేద్దాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, ఘనుడవైన మా దేవ, మీ ఘననామానికి స్తోత్రం. చదవబడిన లేఖన భాగమును దీవించి మా అందరితో తేటగా, సూటిగా, స్పష్టంగా మీరే మాట్లాడి మీ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములను మీరు ఆరోపించుకుంటారని కోరుచు మా ప్రాణనాథుడైన క్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వినయులమై వేడుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనము చదువుకున్న ఈ హగ్గయి గ్రంథములో ముఖ్యంగా నిర్జీవ స్థితిలో ఉన్న ప్రజలు హగ్గయి ప్రవచనముల ద్వారా పురుకొల్పబడి మందిరపు పని ఆరంభించుట అనేది చూస్తాం. ఈ హగ్గయి గ్రంథంలో ముఖ్యాంశం అంటే ముఖ్యంగా నిర్జీవ స్థితిలో ఉన్న ప్రజలు హగ్గయి ప్రవచనముల ద్వారా పురుకొల్పబడి మందిరపు పని ఆరంభించుటను గూర్చిన విషయాలు స్పష్టంగా వ్రాయబడ్డాయి. అయితే ఇందులో మన క్రీస్తు ప్రభు, క్రీస్తు నిర్జీవ స్థితిలో ఉన్నవారిని పురుకొల్పి ఆదరించువాడైన క్రీస్తు, నిర్జీవ స్థితిలో ఉన్నవారిని పురుకొల్పి ఆదరించువాడైన క్రీస్తు. ఇందులో భాగములు ఒకటి, ప్రవక్త ద్వారా అందించబడిన యెహోవా వాక్యం. మొదటి వచనం, ప్రవక్త ద్వారా అందించబడిన యెహోవా వాక్యం. ఇక 2 నుండి 5 వచనాలు, దాదాపు ఇందులో 15 వచనాలు ఉన్నాయి. ఈ 15 వచనాలను 4 భాగాలు చేస్తాం. మొదటి వచనం విన్నాం. 2 నుండి 5 వచనాలు ప్రజలకు మందిరపు పని విషయంలో ఉన్న నిర్లక్ష్యం. ప్రజలకు మందిరపు పని విషయంలో ఉన్న నిర్లక్ష్యం. ఇక 6 నుండి 11 వచనాలు ప్రజలకు అందువలన కలిగిన నష్టం. ప్రజలకు అందువలన కలిగిన నష్టం. ఇక 12 నుండి 15 వచనాలు, 12 నుండి 15 వచనాలు ప్రవక్త ప్రవచనము ద్వారా, ఈ ప్రవక్త యొక్క ప్రవచనము ద్వారా ప్రజలు పురుకొల్పబడి, ప్రవక్త ప్రవచనము ద్వారా ప్రజలు పురుకొల్పబడి పని ఆరంభించుటను గూర్చిన విషయం వ్రాయబడింది. పని ఆరంభించుటను గూర్చిన విషయం మనము చూస్తాం. ఇందులో ఉపోద్ఘాతం ఏమిటి? ఉపోద్ఘాతం అనంటే ఇందులో హగ్గయి చేసిన 2 ప్రసంగాలున్నాయి. హగ్గయి చేసిన 2 ప్రసంగాలు. ఆ 2 ప్రసంగాలలో 1 నుండి 11 వచనాలు మొదటి ప్రసంగం. 1 నుండి 11 వచనాలు మొదటి ప్రసంగం. ఇక్కడ ఇశ్రాయేలీలు మందిరపు పని నిలిపివేసి సొంత ఇండ్లు కట్టుకొనుట యందు శ్రద్ధ కలిగి ఉండిరి. ఇశ్రాయేలీలు మందిరపు పని నిలిపివేసి సొంత ఇండ్లు కట్టుకొనుట యందు శ్రద్ధ కలిగి ఉండిరి. ఇందులో ఇంచుమించు 14-15 సంవత్సరాలు ఇలాగు చేయుచుండగా దేవుడు హగ్గయిని పంపి 14-15 సంవత్సరాలు ఇలాగు చేయుచుండగా దేవుడు హగ్గయిని పంపి వారిని హెచ్చరించుట చూచుచున్నాం. వారిని హెచ్చరించుట చూస్తాం.
అందులో ఆలోచించుడి, ఆలోచించుడి అనే మాట 5 సార్లు ఈ చిన్న పుస్తకంలో కనబడుతుంది. ఆలోచించుడి అనే మాట 5 సార్లు ఈ చిన్న పుస్తకంలో మనకి కనబడుతూ ఉంది. ఒకటి, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుడి అనే మాట. ఒకటి, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుడి అనే మాట మనం చూస్తాం. 5 సార్లు ఈ మాట ఈ గ్రంథంలో మనము చూడవచ్చు. ఎక్కడెక్కడ ఉన్నది? మొదటి అధ్యాయం 6వ వచనం. మొదటి అధ్యాయం 6వ వచనం, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి అన్నాడు కదా. మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. 7వ వచనం, కాగా సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. మరలా చెప్పాడు, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి అనే మాటలు మనము చూస్తున్నాం. మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించండి, ఆలోచించండి, ఆలోచించండి అనే మాటలు. దాదాపుగా ఈ మాటలు 5 పర్యాయాలు మనకు కనబడతాయి. మీరు చదవండి. 2, మీకు సంభవించిన వాటిని గూర్చి ఆలోచించుడి అన్నాడు. ఏమన్నాడు? మీకు సంభవించిన వాటిని గూర్చి ఆలోచించుడి, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుడి, నెంబర్ 1. నెంబర్ 2, మీకు సంభవించిన వాటిని గూర్చి ఆలోచించుడి. వారి ప్రవర్తనను గూర్చి ఆలోచించినప్పుడు వారు దేవుని పని నిర్లక్ష్య పెట్టుట, అది వారి ప్రవర్తన. వారి ప్రవర్తన ఏమిటంటే దేవుని పని నిర్లక్ష్య పెట్టడం. మరొకటి, స్వకార్యముల యందు శ్రద్ధ కలిగి ఉండడం. ఒకటి దేవుని పని నిర్లక్ష్య పెట్టడం, 2 స్వకార్యముల యందు శ్రద్ధ కలిగి ఉండడం.
దానివల్ల వారికి ఆర్థికంగా సంభవించిన అనేక నష్టాలు. వారికి ఏం సంభవించాయి? వారికి ఆర్థికంగా సంబంధించిన అనేక నష్టాలు. వారి ప్రవర్తన, వారి పని స్వకార్యములయందు శ్రద్ధ కలిగి ఉండడం ద్వారా వారు ఆర్థికంగా సంభవించిన అనేక నష్టాలు. వాటిని బట్టి ప్రవక్త వివరించుచూ ఉన్నాడు. వాటిని బట్టి ప్రవక్త వివరించుచున్నాడు. అర్థమైందండి? వారు ఏం ఆలోచించాలి? ప్రవర్తనను గురించి ఆలోచించాలి, వారికి సంభవించిన వాటిని గురించి ఆలోచించాలి. ఆలోచించినప్పుడు అర్థమయ్యేది ఏంటి? వారి ప్రవర్తన దేవుని పని నిర్లక్ష్య పెట్టడం, స్వకార్యముల యందు శ్రద్ధ కలిగి ఉండడం. అందువలన వారికి ఏం సంభవించింది? ఆర్థికంగా అనేక నష్టాలు. ఇప్పుడు ఆ నష్టాలను బట్టి వాటిని వివరించి ప్రవక్త చెబుతా ఉన్నాడు. ఇప్పుడు రెండవ సందేశం. మొదటి ప్రసంగం విన్నాం, ఇప్పుడు రెండవ ప్రసంగం 12 నుండి 15 వచనాలు. 12 నుండి 15 వచనాలు. ఇది రెండవ ప్రసంగం. ఈ ప్రసంగం ఇది చాలా ప్రోత్సాహకరమైన సందేశం. ఇది చాలా ప్రోత్సాహకరమైన సందేశం. ఇక్కడ విషయం ఏంటంటే, మొదటి సందేశానికే ప్రజల హృదయాలు కదలించబడ్డాయి. మొదటి సందేశానికే ప్రజల హృదయాలు ఏమయ్యాయి? స్పందించాయి, అంటే కదిలాయి. అందువలన దేవుని యందు భయభక్తులు వారు పూనుకొనినట్లుగా చూస్తాం. ఇప్పుడు దేవుని యందలి భయభక్తులు వారు పూనుకున్నారు. రెండవ సందేశములో దేవుడేమన్నాడంటే, నేను మీకు తోడై ఉన్నానని ప్రజల మనసులను ప్రేరేపించి ఉన్నాడు. నేను మీకు తోడై ఉన్నాను. ఆ ప్రజలకు దేవుడేమై ఉన్నాడు? తోడై ఉన్నానని ప్రజల మనసులను ప్రేరేపించుచూ ఉన్నాడు. అందువలన పని ఆరంభించిరి. అర్థమైందండి? నేను మీకు తోడై ఉన్నాను, అని వారిని ప్రేరేపిస్తుండగా అప్పుడు వారు పని ప్రారంభించారు. దాదాపు 14-15 సంవత్సరాలు పని నిలిచిపోయింది, ఆగిపోయింది. ఆగిపోయిన పని మొదటి వర్తమానము ద్వారా పురుకొల్పబడ్డారు. ఇక రెండవ వర్తమానములో దేవుడు మీకు తోడై ఉంటారు అని చెప్పినప్పుడు వారు పని ప్రారంభించారు. ఎప్పుడు అనంటే దర్యావేషు ఏలుబడి యందు రెండవ సంవత్సరం 1వ నెల మొదటి దినమున ఆయన మొదటి సందేశం అందించాడు. ఆయన మొదటి ప్రసంగం ఎప్పుడండి? దర్యావేషు ఏలుబడి యందు రెండవ సంవత్సరం 1వ నెల
ఆరో నెల.
మొదటి దినం. అర్థమైందండి? ఆయన ఎప్పుడు పని ప్రారంభించాడు? రెండవ సంవత్సరం మొదటి నెల మొదటి దినం ఆయన మొదటి సందేశం అందించాడు. అదే నెల 24వ తేదీ వారు పని ఆరంభించారు. 24వ తేదీన వారు పని ఆరంభించారు. ఈ సంగతులు ఈ మొదటి అధ్యాయంలో మనం చూస్తాం. ఈ సంగతులు ఈ మొదటి అధ్యాయములో చూస్తాం. ప్రియులారా, ఇది ఈ మొదటి అధ్యాయము యొక్క ఉపోద్ఘాతం. మనము మునుపు విన్నది హగ్గయి గ్రంథము యొక్క ఉపోద్ఘాతాన్ని విన్నాం. ఇప్పుడు మొదటి అధ్యాయము యొక్క ఉపోద్ఘాతమును మనం విన్నాం. ఇక తర్వాత ధ్యానం, ఈ గ్రంథములో ఉన్నటువంటి ధ్యానపు సంగతులు, ప్రవక్తకు అందించబడిన సందేశం మొదటి వచనంలో మనము చూస్తాం. ఆ సందేశమును గూర్చిన సంగతులు మనం వినాలి. అయితే ఈరోజు ఈ ఉపోద్ఘాతములో చెప్పబడిన ఈ మాటను బట్టి మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనము ఆలోచించవలసిన వారమై ఉన్నాం. ఆలోచించుడి. ఎంత చక్కని మాట తేటగా చెప్పాడో చూడండి ప్రియులారా. ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఆలోచించకుండా ఏ పని మనము చేయడానికి వీలు లేదు. ఆలోచించుడి అన్నాడు కదా, నిజమే.
ఆలోచించాలి. ప్రవర్తనను గూర్చి, సంభవించే వాటిని గూర్చి మనము ఆలోచన కలిగిన వారంగా ఉండాలి. ఆలోచించుడి. యెహోషువ గ్రంథములో 24వ అధ్యాయం 27వ వచనం, 24, 27. జనులందరితో ఇట్లన్నాడు, యెహోవా మనతో చెప్పిన మాటలన్నీ ఈ రాతికి వినబడిన గనుక అది మన మీద సాక్షిగా ఉండును అన్నాడు. జాగ్రత్తగా మన మీద పెట్టబడిన సాక్ష్యమును గూర్చిన సంగతి ఆలోచించాలి. దినవృత్తాంతముల 2వ గ్రంథం 13వ అధ్యాయం 12వ వచనములో ఆలోచించుడి అన్నాడు. సమయం లేదు కాబట్టి నేను రిఫరెన్స్ చెప్తున్నా, మీరు తర్వాత ఆ సందర్భం ఏమిటి, సంగతి ఏంటి మీరు ఆలోచన చేయండి. దినవృత్తాంతముల 2వ గ్రంథం 13:12 ఆలోచించుడి. యోబు గ్రంథం 13వ అధ్యాయం 18వ వచనం ఆలోచించుడి. 13:18 ఆలోచించుడి. కీర్తన 94:8 ఆలోచించుడి. యెషయా గ్రంథం 5వ అధ్యాయం 5వ వచనం ఆలోచించుడి. యెషయా గ్రంథం 46:8 ఆలోచించుడి. యెషయా గ్రంథం 51:2 ఆలోచించుడి. యిర్మీయా గ్రంథం 7:11 ఆలోచించుడి. యిర్మీయా గ్రంథం 32:2 ఆలోచించుడి. యిర్మీయా గ్రంథం 34:17 ఆలోచించుడి. హోషేయ గ్రంథం 5:1 ఆలోచించుడి. హబక్కూకు గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనం ఆలోచించుడి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 28వ వచనం ఆలోచించుడి. లూకా సువార్త 12:26 ఆలోచించుడి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 15వ వచనం ఆలోచించుడి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14:6 ఆలోచించుడి.
ఇలా దాదాపుగా 13 పర్యాయాలు చేయ ఆలోచించుడి అన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఆలోచన చేయండి. వేటి వేటిని గురించి ఆలోచించాలో, ఎవరెవరిని గురించి ఆలోచించాలో, ప్రవర్తనను గురించి ఆలోచించండి. ఆ ప్రవర్తన ద్వారా మనకు వచ్చిన ఫలాన్ని బట్టి ఆలోచించండి, అంతే. మిగిలిన సంగతులు ధ్యానం తర్వాత పాఠంలో విందాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరములు గల మా దేవ, కరుణావాత్సల్యములు కలిగిన మా ప్రభువ, మీకు స్తోత్రం. హగ్గయి గ్రంథం మొదటి అధ్యాయములో మేము ఆలోచింపవలసిన విషయాలను గురించి మాతో మాట్లాడిన సంగతికై కృతజ్ఞతలు. విన్న విషయాలు అందరి హృదయాలలో ఫలింపజేసి ఒక్కొక్కరు వారి పరిస్థితుల కొరకు, ప్రవర్తన కొరకు, జీవితం కొరకు, భవిష్యత్తు కొరకు చక్కని ఆలోచన చేసి మీకు మహిమకరంగా జీవించుటకు సిద్ధపరచమని, తోడయుండి కాపాడమని కోరుచు మా ప్రభు అయిన యేసు క్రీస్తు అమూల్యమైన నామమున స్తోత్రము చెల్లించి, స్తుతించి, ప్రార్థించి మిక్కిలి వినయముగా బ్రతిమిలాడి వేడుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఇంత త్వరగా ముగించడానికి కారణమేమిటో మీరు ఆలోచించుడి. ప్రతి విషయాన్ని గురించి ఆలోచించండి.
కరెక్ట్ చెప్పారు.
మంచి ఆలోచన కలిగి ప్రభుకు మహిమకరంగా జీవిద్దాం. మా రికార్డింగ్ ఆఫ్ చేయండి.
ఇల్లంతా అశోక్ చేతి అప్పగించారు.
కనుక ప్రభునందు ప్రియులారా, ప్రతి విషయంలో ప్రతి సంగతిని గూర్చి మనము ఆలోచన చేద్దాం. ప్రభు చిత్తమును బట్టి మనము దేవుని వాక్యపు సంగతులు ప్రతిదీ అర్థం చేసుకొని ప్రభువుకెంతో మహిమ ఆపాదిద్దాం.
చేస్తే పేరు కదా బయట.
బేబీ హాస్పిటల్లో జాయిన్ అయ్యింది.
అదే ఒకసారి.
అమ్మా.
ఒక్కసారి.
The person you have called is speaking to someone else. You can wait or call again later.